ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈ ఏడవ కీర్తనలో పద్నాలుగవ వచనాన్ని చదువుతున్నాం. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును, వాడు యోచించిన బలత్కారము దాని నడినెత్తి మీదనే పడును. ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో పాపముల గురించి ఒక ప్రసవము అనే మాట చెప్పినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన. యాకోబు పత్రికలో కూడా దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అనేది. దావీదులో ఈ విషయం మనం గమనిస్తున్నాం. అతను ఉరియా భార్యను చూచి దురాశ పడి ఉన్నాడు కనుక ఇక్కడ మరి ఆ విధానం ఒక ప్రసవం వలె దినదినము దినదినము ప్రవర్ధమానమై చివరికి నవమాసాలు నిండిన తర్వాత తాను చేసిన పాపము తన కళ్ళ మీద దగ్గరికి వచ్చి వారు చూయించారు. ఒక వ్యక్తి దురాశను మనసులో పెట్టుకుంటే అది గర్భము ధరించినట్లుగా ఉంటుంది అనే ఉదాహరణ దావీదు జీవితంలో, ఉరియా భార్య జీవితంలో మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. రెండవది, ఇక్కడ ఏడవ కీర్తనలో పదిహేనవ వచనంలో చెప్తున్నాడు, వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయాను.
గలతీ ఆరు తొమ్మిదిలో కూడా ఈ మాట మనం చూస్తున్నాం. అదేమని చక్కగా వ్రాయబడిందంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడుడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అనే మాట అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఈ విషయం ఒక చిన్న ఉదాహరణ మనం చూస్తే ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై జీవితంలో ఈ విషయం మనం గమనిస్తున్నాం. హామాన్ అనేవాడు కుట్రదారుడు, దురాశ పడినవాడు. అతను ఏదో రకంగా మొర్దెకైని గుంటలో వేయాలని ప్రయత్నం చేసి చివరకు మరి తన యొక్క ప్రణాళిక బెడిసి కొట్టినందువలన తాను ఏదైతే గుంట పన్నాడో లేక ఏదైతే ఉరికమ్మం తయారు చేశాడో ఆ ఉరికమ్మం మీద అతనే ఉరి తీయబడి ఉన్నాడు. హామాన్ అనే దుష్టుడు ఉరి తీయబడి ఉన్నాడు. అదే ఏడు పదిహేనులో మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. చివరిగా ఇంకొక మాట ఏడు పదహారులో కీర్తనకారుడు ఇలా రాశాడు, యెహోవా న్యాయము విధించువాడని నేను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును, వాడు యోచించిన బలత్కార్యము వాని నెత్తి మీదనే పడును అని ఇతను వ్రాశాడు. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ మనం గమనించగలం. రాజుల గ్రంథంలో అహాబు అనే ఆ యొక్క రాజున్నాడు. ఆ రాజు యెజెబెలు అనే ఒక రాణిని, ఆమె అన్య అన్య దేవతలను ఆశ్రయించిన రాణిని వివాహం ఆడాడు. అయితే ఆ రాజునకు చాలా సంపన్నుడు, ప్రక్కనే ఒక చిన్న ద్రాక్ష తోట ఉంటే దాని మీద ఆయన ఆశపడ్డాడు. పేదవాడైన నాబోతు ద్రాక్ష తోట అని తెలుసుకున్నాడు. ఇమ్మంటే అయ్యా నా నా పిత్రార్జితము నేను ఇవ్వలేను అని అన్నాడు. దాని కొరకు దాని కొరకు మూతి ముడుచుకుని పండుకుంటే భార్య వచ్చి ఒక ప్రణాళిక చెప్పింది, దీని కొరకే నువ్వు మూతి ముడుచుకోక్కర్లేదు, ఎందుకంటే నేను ఒక ప్రణాళిక వేస్తాను అని. అతను రాజును శపించాడని కొంతమంది దుష్టుల్ని పెట్టి అబద్ధ సాక్ష్యం పెట్టి ఏదో ఒక రకంగా ఆ నాబోతుని ఆయన చంపించాడు. అయితే దేవుని వాక్యంలో మనం గమనిస్తే ఏ నాబోతుని చంపించాడో అదే స్థలములో అహాబు రక్తాన్ని కుక్కల చేత నాకించాడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటను కోయను. ఏడవ అధ్యాయంలో ఈరోజు మనం గమనించిన పద్నాలుగు వచనం, పదిహేను వచనం, పదహారు వచనాల్లో ఇటువంటి పర్యవసానం మనం చూస్తున్నాం. దేవుడు మన ఒక్కొక్కరికి ఈ ఉదయకాలం వీటిలో నుండి లోతైన అనుభవాల్ని ఆయన ఇచ్చునుగాక. వాటి ద్వారా మన జీవితాల్లో ఎంతో ప్రక్షాళన పొంది, మన యొక్క మనస్సాక్షి ప్రక్షాళన పొంది, మన శరీరంలో స్వస్థత పొంది, మన ఆత్మలో మనం దేవుని చేత నింపబడే వారంగా ఉండాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు దీని నుంచి మనం తీసుకుని మనం దేవునికి స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, ఏడవ అధ్యాయంలో ఇన్న మూడు వచనాల ద్వారా నీవు మాకు మరి మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుష్యుడు ఏం విత్తునో ఆ పంటనే కోయినన్నావు ప్రభా. ఆ రకమైన విధానం మాకు నాకు నేర్పమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృపా, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక.